వేదిక పైనున్న పెద్దలు, ఈరోజు అతిథులు మనో గారికి, వారి సతీమణి జమీల గారికి, అలాగే సుమన్ గారికి, చకోటి ప్రభ ప్రవీణ్ కుమార్ గారు ఇప్పుడే వెళ్తున్నారు వారికి, అండ్ పెద్దలకి అందరికీ, అలాగే వేదిక ముందున్న మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు సందర్భము మనో గారి ఈ బంగారు కంకణం ఏదైతుందో నా దృష్టిలో అయితే చాలా చిన్నది వాళ్ళకి. ఎందుకంటే మనో గారి జర్నీ అసలు ఇది ఏందండి, మనో గారు ముప్పై ఐదు వేల, మళ్ళీ ప్రైవేట్గా ఇంకొక ఇరవై ఐదు వేల, ఏంది అట్లా పాడేస్తున్నారు మీరు వేలు వేలు? రియల్లీ అండి, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ కాకుండా forty years industry, forty years industry అంటే not a joke అండి. అది ఎంత ప్రణాళిక ఉండాలా, ఎంత క్రమశిక్షణ, పట్టుదల, వర్క్, డెడికేషన్. రియల్గా చెప్తున్నా, మా సోదరులు ఉన్నారు కొందరు, మార్కెటింగ్ మిత్రులు ఉన్నారు, వాళ్ళు చాలా నేర్చుకోవాలి మనగారిని చూసి. మనం ఫార్టీ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ నుంచి ఇప్పటికీ స్టిల్ అంత స్టామినా తోటి పాడుతున్నారు, క్రమశిక్షణతో ఉంటున్నారు అంటే అది చాలా నేర్చుకోవాలి మనం వారి దగ్గర. అసలు ఇంకా చెప్పాలంటే అసలు వాళ్ళ ఎనర్జీ అండి, అసలు ఏంది అసలు ఆ టీవీలలో ప్రోగ్రామ్ చూస్తుంటే నిజంగా సార్ నేను నేను చాలా మీకు అంటే నేను ఇంకా ఎంత దగ్గర అయిపోయినంటే ఆ షోస్లో చూస్తుంటే స్పాంటేనియస్గా స్పాంటేనియస్గా అంటే జనాలని అది అది కూడా అంత ఈజీ కాదండి, అంత ఈజీ కాదు అది. అది ఓన్గా చేసుకొని ఓన్ చేసుకొని వాళ్ళది అసలు ఒక్కొక్కరు వాళ్ళు ఆ సుమ గారు అండ్ అల్లి గారు వాళ్ళందరూ ఆ స్టేజ్ మీద ఉంటే అసలు ఏంది అసలు మామూలుగా ఉండదు, ఎక్కడికి వెళ్ళిపోతాడు ఇంకా అసలు. చిరంజీవి గారికి ఒక సాంగ్ తీసుకొని ఇట్లా హీరోలు ఎవరైతే ఒక సాంగ్తో వాళ్ళు పాడిన సాంగ్తో డ్యాన్స్లు ఎట్లా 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 వెళ్తారో ఆ మూమెంట్లో మనో గారు కూడా అట్లా వెళ్ళిపోతారు. ఇంకా దాంట్లో చాలా అంటే అది కూడా కళ, ఒక కళ అది, అది అందరికీ సాధ్యం కాదు అది. సో ఇక సుమన్ గారి దగ్గరకు వస్తే, సుమన్ గారు యాక్చువల్గా లాస్ట్ టైం ఒకసారి మేము కలిసినాం, ఈ స్టేజ్ మీదనే పంచుకున్నాం. సో నేను అంతకుముందు అంటే వెంకటేశ్వరుని సుమన్ గారిని చూస్తుంటే అట్లా మెట్ల మీద చెక్కొస్తుంటే, సార్ మిమ్మల్ని చూస్తుంటే లైట్లో నాకు వెంకటేశ్వరుడు వచ్చినట్టు అనిపిస్తుంది ఆ మధ్యనే సినిమా చూస్తే, నిజం అది. అయితే అప్పుడు నేను అన్నాను, ఒక ఎయిట్ మంత్స్ సెవెన్ మంత్స్ మీరు ఉపవాసం కూడా ఉన్నారట కదా సార్ అంటే, ఎయిట్ మంత్స్ టెన్ మంత్స్ కాదు జగన్ గారు, పద్దెనిమిది నెలలు ఉన్నారట. I think I correct I think నాకు తెలియదు, పద్దెనిమిది నెలలు ఉపవాసం ఉన్నారట.
ఆ, అది ఎంత హార్డ్ వర్కింగ్, అది ఎంత దీక్ష, అది కూడా అంత ఈజీ కాదు. సో ఇవంతా కూడా అంటే లెజెండ్స్, ఒక లెజెండ్స్ అనేది ఉత్తనే కారండి, చాలా చాలా దానికి ఉంటుంది. ఇదంతా కూడా మీరు అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇంకా ఒక చిన్నది ఈరోజు జరిగిందంటే మెరాకిల్ ఏం జరిగిందంటే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీస్ అని లాస్ట్ మంతే నేను దుబాయ్లో ఒకటి సుమన్ టీవీలో ఒకటి ప్రోగ్రామ్ ఇచ్చాం. ఆ, యాంకర్ వాళ్ళు ఉండి థర్టీ ఇయర్స్ నుంచి మీరు రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్నారట సార్. థర్టీ ఇయర్స్ అంటే ఇక్కడ ఏం జరిగిందంటే థర్టీ ఇయర్స్ నాది, thirty five years Padmamohana, forty years sir ఫీల్డ్లో ఉన్నారు. ఈ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ గ్యాప్లో ఏదో అది కలిసింది, అది అను- అనుకోకుండా జరిగింది. అది నాకు అనిపించింది ఇప్పుడే మాట్లాడుతుంటే thirty five forty and thirty. So అది కూడా అది సార్ కూడా ఇంకా తెలియకుండానే అంటే స్టార్టింగ్ నాగార్జున కారు కోసం ఒక పాట పాడుతున్న దాంట్లో జగాలలోన అనే దాంట్లో కూడా నా పేరు వచ్చింది లక్కీగా. సార్ నోట్ల నుంచి నా పేరు కూడా విన్నాం, అది కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. సో ఏది ఏమైనా మనది అందరము ఈ కలవడం చాలా సంతోషంగా ఉంది. సేమ్ టైం ఇక యాదగిరి గారి గురించి కూడా చాలా సంవత్సరాల నుంచి మాకు పరిచయం ఉంది, స్నేహితులం. సో ఇట్లా ప్రోగ్రామ్స్ ఏదైనా మంచిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా చెప్తుంటాడు, సహకరిస్తుంటాం, ఇంకా ముందర కూడా సహకరిస్తామని తెలియజేస్తున్నాం. సో లాస్ట్ టైం కూడా టూ టైమ్స్ ఒకసారి విశ్వనాథ్ గారికి ఆ, బంగారు కంకణం తొడిగినప్పుడు కానీ, తర్వాత మురళీమోహన్ గారికి మురళీమోహన్ గారికి కూడా ఆ ప్రోగ్రాంలో కూడా పంచుకోవడం జరిగింది. ఆ రెండు కూడా మంచి ప్రోగ్రామ్స్. సో ఈరోజు అయితే నిజంగా చెప్తున్నా, ఆర్ట్ఫుల్గా చాలా సంతోషంగా ఉంది. మనుగారితో, మనుగారికి ఒక టీవీలో చూస్తుంటే మనుగారిని కలిసే అవకాశం రావడం, దాంట్లోనే స్టేజ్ మీద అది చేసుకోవడం అంటే నిజంగా అది అది కొంత అది మాకు కూడా అదృష్టంగానే ఫీల్ అవుతున్నాం, మేమైతే అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. సో మీరు ఎప్పుడు కూడా ఇట్లనే సంతోషంగా ఆనందంగా ఉంటూ ఇంకా కొన్ని వేల లక్ష దాకా పాటల దాకా వెళ్ళిపోవాలని కో- మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో మీరందరూ ఆ, ఈ సాయంత్రం టైము స్పెండ్ చేసి మీరందరూ కూడా ఓపికతో వచ్చినందుకు మీ అందరు కూడా ఒక్కసారిగా ఇక్కడ దాకా వచ్చినాం కాబట్టి ఒక మాట చెప్పుకోవాలి కాబట్టి S R projects near Ramoji Film City one twenty three acres open చేశాం, one twenty three acres open చేశాం. మనుగారు మీరు ఎప్పుడన్నా రామోజీ ఫిలిం సిటీ రెగ్యులర్గా వస్తుంటారు, ఒక్క ఫోన్ కాల్ కొడితే ఐదు నిమిషాల్లో మీకు క్యాబ్ అరేంజ్ చేసి మా సైట్ కూడా ఒకసారి చూపిస్తాం. చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. సో ఇది కూడా అంటే ఇంకా దానికి ప్రొడక్ట్ గురించి కూడా ఎక్కువ చెప్తే బాగుండదు. సో అందరికీ ఆ, మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.